అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. sai కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. saivakku ఛానల్ని ఆదరిస్తున్న sai కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, sai కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీ మనసుకు ఆనందం కలిగించే ఒక శుభవార్త నీ చెంతకు రాబోతుంది నాయన. బిడ్డ, నువ్వు ప్రతిరోజు ఈ విధంగా అనుకుంటున్నావు, నా బాబా తండ్రి నా దగ్గర లేడు, నా కష్టాలలో నా బాధలలో నాకు తోడు లేడు అని అనుకుంటూ ఉన్నావు నాయన. బిడ్డ, నువ్వు ఆ విధంగా ఆలోచించడం తగదు నాయన. నేను ఎల్లవేళలా నీ చెంతనే ఉంటాను నాయన. నా మీద నమ్మకం ఉంచు బిడ్డ. నేను మీకు కావలసినవి అన్నీ మీ చెంతకు చేరుస్తున్నాను. నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను నాయన. నేను నీకు ఎన్నోసార్లు మాట ఇచ్చాను నాయన. నేను నీకు ఇచ్చిన మాట కోసం కృషి చేస్తున్నాను. కానీ నువ్వు మాత్రం నా మీద, నా మాట మీద అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారు నాయన. నీకు కష్టం వచ్చిన సమయంలో ఎన్నిసార్లు బయటపడవేశానో గుర్తించావా బిడ్డ? నువ్వు కోరుకున్నది ఏదైనా సరే నువ్వు అడిగిన వెంటనే కాకపోయినా కాస్త సమయం తర్వాతనైనా సరే నీకు అందించాను నాయన. అయినప్పటికీ నువ్వు మాత్రం నా బాబా నాకు ఏమీ చెయ్యడం లేదు అని నా పైన అపనమ్మకాన్ని పెంచుకున్నావు బిడ్డ. బిడ్డ, ఒక మాట మాత్రం బాగా గుర్తు పెట్టుకో నాయన. ఈ sai మీద నమ్మకం ఉంచిన ఎవరినీ కూడా విడిచిపెట్టడు నాయన. కాబట్టి నా మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచు నాయన. నేను మీరు కోరుకున్నది మీ చెంతకు చేర్చే సమయం ఎవరూ ఊహించలేరు నాయన.
నువ్వు పడుతున్న కష్టాలు బాధలు తీర్చడానికి నేను ఏ రూపంలోనైనా నీ చెంతకు రావచ్చు నాయన. బిడ్డ, నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉండవలసిన అవసరం లేదు నాయన. నేను నీ చెంతకు రావలసిన సమయానికి, నువ్వు కోరుకున్నది అందించే సమయానికి నీ చెంతకు చేరుకుంటాను నాయన. నువ్వు నా ముద్దుల బిడ్డవు నాయన. నాకు నా బిడ్డ ఆనందం కన్నా, నా బిడ్డ సంతోషం కన్నా ఏదీ కూడా ఎక్కువ కాదు బిడ్డ. బిడ్డ, ఎప్పుడూ కూడా నా sai నాకు అన్యాయం చేశాడు అనే మాట మాత్రం నీ నోట వినపడకూడదు బిడ్డ. అది తలుచుకుంటేనే నా మనసుకు ఎంతో బాధ కలుగుతుంది నాయన. నా కర్తవ్యాన్ని మాత్రం బాధ్యతగా నెరవేరుస్తున్నాను బిడ్డ. మీరు కూడా ఇతరులతో ఆనందంగా, ప్రేమగా, మీ మనస్సులో ఎలాంటి కల్మషం లేకుండా ప్రవర్తించండి నాయన. నా ఆశీర్వాద బలం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా మీరు ఆనందంగా సంతోషంగా జీవించే విధంగా చూసుకునే బాధ్యత నీ sai తండ్రిది నాయన. నా మీద నమ్మకం ఉంచిన వారికి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో సహాయం మాత్రం అందుతుంది నాయన. బిడ్డ, నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా జీవితం ఏమిటి ఇలా మారిపోయింది, నా జీవితంలో ఆనందానికి సంతోషానికి కరువైపోయింది తండ్రి, నా మనసుకు ఆనందం కలిగించే శుభవార్త ఒక్కటి కూడా నా చెంతకు రాలేదు బాబా అని విలపిస్తూ ఉన్నావు కదా నాయన. ఆ సమయం రానే వచ్చింది. ఈ రోజుతో నీ కోరిక తీరబోతుంది నాయన. నువ్వు ఎదురు చూసే నీ మనసుకు ఆనందం కలిగే ఒక గొప్ప ఆనందకరమైన శుభవార్తని నువ్వు వినబోతున్నావు బిడ్డ. ఆ శుభవార్తతో నీ జీవితం మారబోతుంది. ఇక నుంచి నీ జీవితం ఆనందానికి నిలయంగా మారబోతుంది నాయన. అశ్రద్ధగా ఉండి జార విడచవద్దు. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నువ్వు నీ కుటుంబం ఆనందంగా జీవిస్తారు. నా ఆశీర్వాద బలం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది నాయన. నువ్వు వేసే ప్రతి అడుగులో నీకు తోడుగా ఉంటాను నాయన. నా మీద విశ్వాసం ఉంచు. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.